శివునికి నెయ్యి అభిషేకంతో చేస్తే కలిసి వస్తుంది చూసారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ శివునికి అభిషేకం చేయడం వలన కలిగే ప్రయోజనాలు, అదృష్టం వరిస్తుంది అంటే వరిస్తుందని చెప్పాలి. ఆవు పాలతో చేస్తే సర్వ సౌఖ్యాలు అంటే సుఖ సంతోషాలు ఉంటాయి. అదే ఆవు పెరుగుతో చేస్తే మాత్రం మనకి అభిషేకం చేస్తే ఆరోగ్యం బలం చేకూరుతుంది. ఆవు నెయ్యితో చేస్తే ఐశ్వర్యం అభివృద్ధి పెరుగుతుందండి. అలాగే పంచదార అభిషేకంగా చేస్తే దుఃఖ నాశనం అనేది పోతుంది అండ్ ఆకర్షణతో ఉంటాము. తేనెతో చేస్తే తేజ వృద్ధి కలుగుతుంది. ఆ ఇంకోటి ఏంటంటే భస్మజలం అంటారు కదా, మహాపాప హరణం వస్తుంది. సుగంధో సుగంధోదకం అంటే పుత్రలాభం వరిస్తుంది. పుష్ప పుష్పాలతో అభిషేకం చేస్తే భూలాభం వస్తుంది. అలాగే బిల్వంతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు వరిస్తాయి. అలాగే నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అంటే అకస్మాత్తుగా మృత్యు అనేది నుండి తొలగిపోతుంది. రుద్ర రుద్రాక్షతో చేస్తే మహా ఐశ్వర్యం వస్తుంది. సువర్ణ జ్వరంతో చేస్తే దరిద్ర నాశనం, జలంతో చేస్తే దరిద్రం అనేది నాశనం అవుతుంది. అదే అన్నంతో అభిషేకం చేస్తే సుఖజీవనం, ద్రాక్షరసంతో చేస్తే సకల అభివృద్ధి పెరుగుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.